కమాన్పూర్ మండలం పెంచికల్పేట గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ చేసిన తప్ప అని మాజీ మున్సిపల్ చైర్మన్ పుట్ట శైలజ ప్రశ్నించారు. మంగళవారం మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఇంటిపై కాంగ్రెస్ నాయకులు చేసిన దాడిని ఆమె తీవ్రంగా ఖండించారు. మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలో మంథని ఎమ్మెల్యే కేవలం తన తండ్రి శ్రీపాదరావు విగ్రహాలు మాత్రమే పెట్టుకుంటామని, ఇంటింటికి తన తండ్రి విగ్రహాలు ఇస్తామంటామని, ఇంకా ఎవరి విగ్రహాలు ఉండవద్దనే ఆలోచనతో తమ ఇంటిపై కార్యకర్తలను పురమాయించి దాడి చేయించారని ఆమె ఆరోపించారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎందుకు పెట్టిండ్రు? మేము శ్రీపాదరావు విగ్రహం మాత్రమే ఈ నియోజకవర్గంలో పెడతాం, మేమందరం కూడా ఇంటింటికి శ్రీపాదరావు విగ్రహం మాత్రమే ఇస్తాము, అస్పృశ్యతలను మేము రానివ్వమని చెప్పేసి మరి శ్రీధర్ బాబు వారి యొక్క కార్యకర్తలందరినీ పురామాయించి ఈరోజు మా ఇంటిపైకి దాడికి పంపించడం జరిగింది. కాబట్టి దీన్ని అందరూ కూడా యావత్తు నియోజకవర్గ ప్రజలు, యావత్తు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించి మరి రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాలు ఎట్లా గట్టెక్కుతాయా అని చెప్పేసి మనం చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త మీద దాడి చేస్తారట. వాళ్ళు ఇంతకుముందు చేసిన నినాదంలో ఆ విషయాన్ని పేర్కొనడం జరిగింది. మరి మీరందరూ కూడా పోలీస్ వాళ్ళు, సిఐ గారు, ఏసీపీ గారు దగ్గరుండి రెండు గంటల నుండి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నిన్న ఓపెన్ చేసినందుకు ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు గారి నివాసం పైన దాడి చేపించడం జరిగింది. అయినను కూడా మేము ఈ పోరాటం ఆపలేము, ఆపము. ఈ నియోజకవర్గంలో చచ్చినా బతికినా కూడా ఇక్కడనే బతుకుతాం. మమ్మల్ని శ్రీధర్ బాబు చంపినా కూడా ఈ మంతిన్నే చచ్చిపోతాం, కానీ ఎక్కడికి పోయి చచ్చిపోము, ఎక్కడికి పోయి ఉండం మేము. ఈ మంతిని ప్రజల సేవ కొరకు నిరంతరం కూడా మేము భార్యాభర్తలు ఇద్దరం కృషి చేస్తూ మా కార్యకర్తల అండదండలతోటి మా